హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? సో ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి బీరకాయ పాలు కర్రీ. ఎంతమందికి ఈ కర్రీ ఇష్టం అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది Beerakay curry తినే ఉంటారు, బట్ బీరకాయ పాలుతో ఎప్పుడైనా ట్రై చేశారా? ఇది చాలా కమ్మగా ఉంటుంది. ఇందులో పెద్దగా మసాలాస్ కూడా ఏమీ వేయం, చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా కర్రీ స్టార్ట్ చేసేద్దాం. నాకు తెలిసినంత వరకు మీలో చాలామంది ఈ బీరకాయ పాలు కర్రీ అనేది ఎప్పుడో ఒకసారి టేస్ట్ చూసే ఉంటారు. ఈ వీడియోలో మీకు బీరకాయ పాలు ఆ కర్రీ టేస్ట్ రావాల్సిందే. ప్రతి స్టెప్ కూడా క్లియర్గా చూపించాను, ఎక్కడ స్కిప్ చేయొద్దు, మొత్తం చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా లేత బీరకాయ అయితే నేనైతే తీసుకున్నాను. లేతగా ఉండే బీరకాయ అనేది తీసుకోండి, చాలా బాగుంటుంది కర్రీకి. ఈ బీరకాయ పైన తొక్కు ఏదైతే ఉందో నేను ఎలాగైతే చూపిస్తున్నానో సేమ్ ఇదే విధంగా పైన ఉన్న తొక్కు మొత్తం కూడా తీసేయండి. తీసేసిన తర్వాత ఈ బీరకాయని నీట్గా క్లీన్గా కడిగేయండి. సో వాటర్తో మంచిగా కడిగేయండి. కడిగేసిన తర్వాత మనం కర్రీ చేస్తున్నాం కాబట్టి చిన్న చిన్న పీసెస్ అయితే చేయాలి, అంటే చిన్న చిన్న ముక్కలు అయితే చేయాలి. ముందుగా నేను 4 ముక్కలు అయితే చేసుకుంటున్నాను. ఈ 4 ముక్కల్ని కూడా మిడిల్లోకి ఒక స్లైస్ అయితే నేనైతే కట్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఏదైతే కట్ చేసామో ఈ స్లైస్ని 4 పీసెస్గా మనమైతే కట్ చేద్దాం, అంటే బారుగా 4గా మనమైతే కట్ చేద్దాం. సో కట్ చేసి మళ్ళీ దీన్ని సైడ్కి తిప్పి చిన్న చిన్నగా కట్ చేసుకుందాం. మనకి కర్రీకి చిన్న చిన్నగా కట్ చేసుకుంటే బీరకాయ అనేది బాగా ఉడుకుతుంది, మెత్తగా వస్తుంది, కర్రీ అనేది తింటాకి చాలా బాగుంటుంది. సో దానికనే ఈ విధంగా మీరు కూడా సేమ్ ఇదే విధంగా మీరు కూడా అన్నీ కూడా కట్ చేసేసుకోండి. నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో సేమ్ అలాగే కట్ చేసుకోండి. ఇదే విధంగా మన దగ్గర ఆనియన్స్, టొమాటో, మిర్చి ఇవి కూడా మనకి కర్రీకి అయితే కావాలి. చిన్న చిన్నగా చిన్న చిన్న పీసెస్గా మనమైతే వీటిని కూడా కట్ చేసేసుకుందాం. ఇలా స్మాల్ పీసెస్ ఎందుకు కట్ చేస్తున్నామంటే, అంటే చిన్న ముక్కలుగా ఎందుకు కట్ చేస్తున్నామంటే కర్రీ బాగా ఉడకాలంటే చిన్న చిన్నగా కట్ చేసుకుంటే బాగా ఉడుకుతుంది, ఆయిల్లోకి ఫ్లేవర్ అనేది బాగా దిగుతుంది, కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో మీకు ఎగ్జాక్ట్గా మనకి రెస్టారెంట్లో ఎలాగైతే టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ రావాలని క్లియర్గా ప్రతి పాయింట్ కూడా క్లియర్గా మీకైతే చెప్తున్నాను. చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు, మొత్తం చూడండి, అదే విధంగా చేయండి. టేస్ట్ ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. సో అన్నీ కటింగ్ అయితే అయిపోయింది. సో చూడొచ్చు, మొత్తం కటింగ్ అయిన తర్వాత నాకు ఈ విధంగా అయితే వచ్చింది. ఇంకెందుకు లేట్, మనం కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకుని నార్మల్ మీడియం ఫ్లేమ్లో హీట్ అయ్యేంత వరకు ఉంచి ఆయిల్ అనేది వేసుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ ఎక్కువగా వేసుకోవద్దు, అంత మంచిది కాదు. ఒక 3 స్పూన్స్ అయితే వేసుకోండి, ఎందుకంటే ఫ్యాట్ అనేది ఎక్కువ ఉంటుంది ఆయిల్లో. సో లావ్ అయిపోతారు ఎక్కువ తింటే. సో ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకుని ఆవాలైతే వేసుకున్నాను. 1 స్పూన్ ఆవాలైతే వేసుకున్నాను. దాంతోపాటు 1 స్పూన్ మినప్పప్పు అయితే వేసుకున్నాను. మంచి టేస్ట్ అయితే ఇస్తుంది. అదేవిధంగా ఎండుమిర్చి ఒకటైతే చిన్న చిన్నగా తుంపి నేనైతే వేసుకుంటున్నాను.
సో ఇదంతా కూడా ఆయిల్లోకి దిగాలి. ఇప్పుడు మనం ఏవైతే వేసామో ఒక 30 సెకండ్స్ వేపండి. ఎక్కువసేపు వేపొద్దు, ఎందుకంటే మాడిపోయే అవకాశం ఉంది. ఒక 30 సెకండ్స్ వేపిన తర్వాత ఇందులో మిర్చి, దాంతోపాటు ఆనియన్స్, ఈ రెండు మాత్రమే వేయండి. టొమాటో ఇప్పుడే వేయొద్దు. ఫస్ట్ మనం ఏవైతే మిర్చి అలాగే ఆనియన్స్ వేసామో ఈ రెండు కూడా బాగా వేగాలి. సో మీడియం ఫ్లేమ్లో ఒక 3 నుంచి 4 నిమిషాలు బాగా వేపండి. ఆనియన్స్ ఏవైతే వేసామో ఈ ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్ రావాలి అంటే ఒక 4 నిమిషాలు, ఒక 4 నుంచి 5 నిమిషాలైనా పర్లేదు వేపండి. మీడియం ఫ్లేమ్లోనే బాగా వేపండి. సో కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతున్నప్పుడు ఇందులో ఒక 10 నుంచి 12 కరివేపాకు అనేది వేసుకోండి. కరివేపాకు మిస్ చేయొద్దు, చాలా మంచి టేస్ట్ అయితే ఇస్తుంది. ప్రతి కర్రీలో కూడా కరివేపాకు అనేది మ్యాండేటరీ, ఎందుకంటే అసలు టేస్టే మారిపోతుంది మీరు కరివేపాకు ఎప్పుడైతే యాడ్ చేస్తారో కర్రీలోకి. ఇప్పుడు ఇది ఉడుకుతున్న టైంలోనే వెల్లుల్లిపాయ అన్నమాట. ఇది ఒక 5 నుంచి 6, ఒక 5 నుంచి 6 వెల్లుల్లిపాయలు నేను మిడిల్లోకి కట్ చేస్తున్నాను. నార్మల్గా వేయట్లేదు, జస్ట్ మిడిల్లోకి ఇలా 2 ముక్కలు చేసి వేస్తున్నాను. ఎందుకంటే ఫ్లేవర్ అనేది, వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అనేది మొత్తం కూడా ఆయిల్లోకి దిగాలి. మీరు మిడిల్లోకి తుంపితే ఏమవుతుందంటే 2 అవుతుంది కదా, చాలా ఈజీగా ఉడుకుతుంది వెల్లుల్లిపాయ కూడా. సో ఫ్లేవర్ మొత్తం కూడా దిగుతుంది, మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఒక 5 నిమిషాలు అయిపోయిన తర్వాత, అంటే ఆనియన్స్ అనేవి కలర్ అనేది చేంజ్ అవుతున్నప్పుడు టొమాటోస్ కూడా వేసేయండి. టొమాటోస్ కూడా వేసేసి ఇప్పుడు టొమాటో అనేది మెత్తపడాలి, ముక్క అనేది మెత్తపడాలి. అంటే ఒక 4 నుంచి 5 నిమిషాలు మళ్ళీ లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. ఇది ఉడుకుతున్న టైంలో ఇందులో అల్లం పేస్ట్ జస్ట్ హాఫ్ స్పూన్. ఇది ఎవరికైతే నచ్చుతుందో వాళ్ళు మాత్రమే వేసుకోండి. ఎస్పెషల్గా ఈ కర్రీకే చెప్తున్నాను, బీరకాయ కర్రీకి యాక్చువల్గా అల్లం పేస్ట్ అనేది అక్కర్లేదు. బట్ స్పైసీ స్పైసీగా కావాలి, మేము స్పైసీ స్పైసీగా తింటాం అనుకుంటే అల్లం పేస్ట్ వేసుకోండి. నేను స్పైసీ స్పైసీగా తింటాను కాబట్టి అల్లం పేస్ట్ వేసుకున్నాను. నాకు చాలా ఇష్టం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది, ప్రతి కర్రీలో కూడా వేసుకుంటాను, మంచి టేస్ట్ అయితే వస్తుంది. బట్ ఈ కర్రీకి మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే అది ఒక్కటి మాత్రమే స్కిప్ కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు స్టార్టింగ్లో మనం బీరకాయలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కదా, ఈ బీరకాయలు అన్నీ కూడా వేసేసి ఇప్పుడు ఒక 6 నుంచి 7 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. నేను మూత అయితే పెట్టేస్తున్నాను ఒక 6 నుంచి 7 నిమిషాలు. ఇప్పుడు పచ్చి పచ్చిగా ఉంది కదా ముక్క అనేది, ఆ ముక్క మొత్తం కూడా మెత్తపడిపోవాలి. సో చూడండి, నాకు మెత్తబడిపోయింది. ఇక ఫైనల్ ఇంగ్రీడియంట్, మన కర్రీకి స్పెషల్ టేస్ట్ ఇచ్చే ఇంగ్రీడియంట్ మిల్క్, పాలు. నేను హాఫ్ గ్లాస్ అయితే తీసుకున్నాను. యాక్చువల్గా ఇది 1 గ్లాస్, నా దగ్గర ఏదైతే గ్లాస్ ఉందో ఇది చాలా పెద్ద గ్లాస్. సో ఒక 250 ml అంటే ఒక పావు లీటర్ పాలు అయితే నేనైతే తీసుకున్నాను. సో పాలు కూడా వేసేసి ఇప్పుడు లో ఫ్లేమ్లో మాత్రమే బాగా కలుపుకుని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. సో దానికంటే ముందు మనం ఇందులో సాల్ట్ అండ్ కారం ఈ రెండు కూడా వేసుకోవాలి. సో సాల్ట్ వచ్చేసి 1 స్పూన్ నేనైతే వేసుకుంటున్నాను. మీరు బాగా సాల్ట్ తినే వాళ్ళైతే 1.5 స్పూన్ కూడా వేసుకోవచ్చు. సో కారం వచ్చేసి 1 స్పూన్ సరిపోతుంది, ఎందుకంటే ఎక్కువ వేస్తే మనకి కారం ఎక్కువైపోతుంది, సో మంటగా ఉంటుంది. సో కారం అనేది 1 స్పూన్ సరిపోతుంది. సాల్ట్ మట్టుకి మీరు కొంచెం ఎక్కువగా టేస్ట్ కావాలంటే 1.5 స్పూన్ అయితే వేసుకోవచ్చు. నేను ఇక్కడ ప్రతి పాయింట్ కూడా క్లియర్గా చెప్తున్నాను, సో క్లియర్గా చూడండి. సేమ్ ఇదే విధంగా చేయండి, మీకు పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వస్తుంది. ఇంతే, ఇంతకు మించి ఇందులో మనం మసాలాస్ ఏవి కూడా యాడ్ చేయం. గరం మసాలా కానీ అసలు ఏవి కూడా, ఏ మసాలా కూడా మనం యాడ్ చేయం. జస్ట్ ఉప్పు కారం అంతే. మసాలాస్ అన్నీ కనుక యాడ్ చేస్తే Beerakay curry అవ్వదు, అది వేరే కర్రీ ఏదో అయిపోతుంది. సో Beerakay curry అంటే మనం తింటున్నామంటే ఇంకా ఇంకా తినాలనిపించాలి, కమ్మగా ఉండాలి, ఎటువంటి మసాలాస్ ఉండకూడదు. సో అందరికీ అర్థమైంది అనుకుంటా. సేమ్ ఇదే విధంగా చేయండి. ఇక్కడ మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ కర్రీ అనేది మనం చపాతీస్లో కానీ రైస్లో కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మీకు ఏ విధంగా వచ్చింది ఈ కర్రీ అనేది కింద కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. సో చూసారు కదా, నచ్చిందా? మీకు ఏ విధంగా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ నెక్స్ట్ వీడియోలో ఏం రెసిపీ చేద్దాం అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కొత్త రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. సో నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.